విమానాలు ఎక్కాలంటేనే ప్రజలు భయపడే పరిస్థితి వచ్చింది. ఫ్లైట్ సేఫ్గా టేకాఫ్ అవుతుందో లేదో తెలియదు. ఒకవేళ టేకాఫ్ అయితే సేఫ్గా ల్యాండ్ అవుతుందో లేదో గ్యారంటీ లేదు. రీసెంట్గా ఎయిర్ ఇండియా విమానంలో రెండు ఇంజన్స్ ఫెయిల్ అవడంతో ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో దేశం మొత్తం చూసింది. ఇప్పుడు అలానే మరో విమానంలో ఇంజన్ ఫెయిల్ అయింది. ఢిల్లీ నుంచి గోవా వెళ్తున్న ఇండిగో విమానంలో ఇంజన్ ఫెయిల్ అయింది. టేకాఫ్ అయిన తరువాత విమానం గాల్లో ఉన్న సమయంలో పైలట్ ఈ విషయాన్ని గుర్తించాడు. విమానానికి ఉన్న రెండు ఇంజన్స్లో ఒక ఇంజన్ పూర్తిగా ఫెయిల్ అయింది. దీంతో వెంటనే దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ అథారిటీకి సమాచారం అందించాడు. పాన్ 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 అంటూ అత్యవసర ల్యాండింగ్కు మెసేజ్ పంపాడు. వెంటనే అప్రమత్తమైన ఎయిర్పోర్ట్ అథారిటీ విమానం ల్యాండింగ్కు రెడీ చేశారు. దీంతో ఎలాంటి ప్రమాదం లేకుండా ఇండిగో విమానం ముంబైలో సేఫ్గా ల్యాండ్ అయింది. ఈ టెక్నికల్ ఇష్యూ జరిగిన సమయంలో విమానంలో ఏకంగా నూట తొంభై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారు. అదృష్టవశాత్తు ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకుండా విమానం ల్యాండ్ అయింది. ఎయిర్ ఇండియా విమానం కూలిపోయినప్పుడు కూడా ఇదే జరిగింది. విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాలకే ఇంజన్కు ఫ్యూల్ సరఫరా నిలిచిపోయింది. దీంతో రెండు ఇంజన్స్ ఆగిపోయాయి. అంతే, కళ్ళ ముందే క్షణాల్లోనే విమానం కూలిపోయింది. భారతదేశ విమానయాన చరిత్రలోనే అత్యంత భయంకరమైన ప్రమాదం ఇది. ఏకంగా రెండు వందల అరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు అదే తరహాలో మరో విమానంలో ఇంజన్ ఫెయిల్ అవడంతో అసలు విమానం ఎక్కాలంటేనే భయపడుతున్నారు చాలా మంది ప్రయాణికులు.